Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. రైతంతరంగం వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ, గురు, శనివారాలలో రాత్రి 7:15 ప్రసారమవుతుంది. ఈ రోజు రైతంతరంగం కార్యక్రమంలో పత్తి, వరి సాగు గురించి komurambheem asifabad జిల్లా rebbena మండలం నక్కలగూడకు చెందిన రైతు చౌదరి పోషన్నతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు.దినేష్.
చౌదరి పోషన్న గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకెంత భూమి ఉంటుంది?
మాకు ఒక 5 ఎకరాలు ఉంటుంది.
ఇంకేమన్నా కౌలు తీసుకుంటారా?
లేదు, కౌలు లేవు, ఓన్గా సొంతం.
ఈ 5 ఎకరాల భూమిలో ఏమేం పంటలు వేస్తారు మీరు?
ఒక 3 ఎకరాలు వరి ఉన్నది, ఒక 2 ఎకరాలు పత్తి.
2 ఎకరాల పత్తి, 3 ఎకరాల వరి.
వరి
అంటే ఇక ఆ భూములలో అవి రెండు తప్ప వేరే పంటలు రావు ఇక.
వేరే రావు ఇక మాకు. ఇక చౌకా భూములుగా నీరు పట్టి ఉంటే నీళ్ళు చొప్పినాం. అది వరికి పత్తి భూములు వరి రాదు.
ఇప్పుడు వరి భూమిలో పత్తి రాదు, పత్తి భూమిలో వరి రాదు. ఈ పసుపు కానీ మక్క కానీ జొన్న కానీ అట్లా వేసే అవకాశం లేదా?
అంతా నీళ్ళు లేవు సౌకర్యం మాకు అంతా.
సోయా పంట కూడా రాదు ఇక.
రాదు రాదు మాకు. జౌకు పడితే, వర్షాలు బాగా కొడితే జౌకు వస్తాయి మొత్తం.
చౌక భూమిలో పత్తి రాదు కదా, ఇంకా సోయాబీనే వస్తుంది కదా.
అది ఎంతో ఇక మెల్లగా వెనక వెళ్తుంది కొంత ఇక అట్లా.
ఇప్పుడు పత్తి ఈ సంవత్సరం లాభదాయకంగా కనబడిందా మీకు?
అంత ఏం లాభం ఏం లేదు కానీ మరి రేటు లేదు దానికి ఈ సంవత్సరం అంతే. పోయిన సంవత్సరం రేటు మంచిగా ఉండే, పత్తి ఇంకా కొంత మంచిగా ఉండే. ఈ సంవత్సరం కొంత పురుగు బాగా వచ్చింది మళ్ళీ. ఇది గులాబీ పురుగు లాస్ట్లో.
అంటే దిగుబడులు వచ్చినాయి కానీ ధర లేదు.
ధర లేదు.
ఎంత దిగుబడి వచ్చింది మీకు?
మాకు ఇక్కడ చౌక భూములు తక్కువనే అంటే ఇక్కడ ఒక 5-6 క్వింటాలు ఎకరానికి అంతే.
ఎకరానికి 5-6 క్వింటాలు.
అంతే
అయినా గత సంవత్సరంతో పోల్చుకుంటే మంచిదేనేమో దిగుబడి.
అంతే, ఏం లేదు అంతే మనకు.
ఉన్నదా పత్తి తీసేసిండ్రా?
అయిపోయింది, పత్తి తీసేసినాం.
మొత్తం పత్తి కూడా వీకేసిండ్రు.
పత్తి కట్టి ఇప్పుడే ఇక సురు దిగుతాం.
అందులో తీసి ఇంకా వేరే పంట వేసే అవకాశం లేదా?
ఏం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు. అట్టివాగు కెనాల్ వస్తుంది కానీ అది బాగా వస్తలేదు, దానికోసం ఆగిపోతాను అట్లా.
ఎన్ని క్వింటాల పత్తి వెళ్ళింది మీకు?
3 ఎకరాలు అంటే ఒక వెళ్ళింది 25 క్వింటాలు అని.
25 క్వింటాల దాకా వెళ్ళింది. ఖర్చు ఎంత చేసింది మీరు ఆ పత్తికి? ఎన్నిసార్లు మందు కొట్టిండ్రు?
ఖర్చు అంటే ఇక 3 సార్లు మందు పెట్టాం, 3-4 సార్లు, 3 సార్లు కింద మందు.
మందు వేసిండ్రు. వర్షాలు అందినాయా మరి?
వర్షాలు మామూలుగా లాస్ట్కు వర్షం పోయిపోయింది ఇక.
అదొకటి పడితే ఇంకా దిగుబడి పెరుగుతుండేనేమో.
మంచి దిగుబడి పెరుగుతుండే, మంచి ఖాతా పూత మీద అప్పుడు వర్షం పడక కొంచెం అట్లా ఇక.
అంటే మీ రేగడి భూములా చిలక భూములా?
అవి ఇక ఏదన్నా ఇట్లా చౌడు ఇట్లా రేగళ్ళు ఇట్లా చౌక అన్నీ కలిసి ఉంటాయి ఇక. ఒకటి ఒక తీరు ఉండే ఒక చేను ఇక.
మరి మీకు నీళ్లు లేవంటున్నారు, మరి బోర్ వేసుకోలేకపోయినా? బోర్ కానీ బావి కానీ
బోర్ వేసినా కరెంటు కావద్దు ఇక.
ఆయిల్ ఇంజన్తో కూడా వారించుకోవచ్చు కదా.
ఆయిల్ ఇంజన్ ఇక అంతా మాకు బోర్లు పడే అంతగా నీళ్ళు మాకు. అది చౌడు ఉన్నది కదా కింద, అది ఎర్రమట్టి ఉన్నది బెడం.
మరి బావి తవ్వించుకోరాదు అట్లా?
ఇక అంత ఏం లేదు దానికి. చెరువు అయినా చెరువు ఇన్ని రోజులు పుష్కలం ఇలా వచ్చినాయి. ఈ సంవత్సరం కొంచెం వస్తలేదు ఇక. 2 సంవత్సరాలకి కెనాలు వస్తలేదు, బాగా తగ్గుతుంది, ఆయకట్టు తగ్గుతా పోతుంది ఇక. లేకుంటే పుష్కల నీళ్ళు వస్తుంటే పంటలు అది మస్తు మక్కా కానీ అది కానీ బాగా వెళ్తుండే.
అట్లా.
ఇప్పుడు ఏం లేదు ఇక.
ఇప్పుడు పత్తి మీద పత్తి ఎన్నిసార్లు పండిస్తారు?
ఇప్పుడు కొత్తగా 5-10 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఏ వాటి ఇక.
మరి పంట మార్పిడి ఏం చేయరా?
ఇక ఏం లేదు, ఏం దాని తప్ప ఏం లేదు ఇక.
ఎందుకు ఇప్పుడు సోయాబీన్ వేయరాదా? జొన్న కానీ వేయరాదా?
మాకు సోయాబీన్ కాదు ఇక్కడ.
రాదా?
ఆహా, పెసరు ఏం రాదు అది.
పెసరి, మినుము. మరి ప్రతి సంవత్సరం పత్తి వేస్తే మరి దిగుబడులు తగ్గుతాయి కదా మరి అట్లా?
ఇక తగ్గుతానే ఇప్పుడు, అందుకోసమే ఇక వేసి వేసి
ఏమైనా పెంట ఎరువు లాంటిది వేస్తారా?
పెంటాలంటే ఇదే ఇక డిఏపి యూరియా అంతే ఇక, వేరే ఏం లేదు ఇక.
ఇవే వేరే ఏమి వేయరు. ఇక దిగుబడులు తగ్గుతూనే ఉంటాయి, అందుకే తగ్గుతున్నాయి మరి దిగుబడులు.
తగ్గుతానే తగ్గుతానే. కంది అయితే ఫస్ట్ పెరిగితే పెద్దగా కాకపోతే చనిపోతుంది. దాని నీరు చేదలో మరి ఏమొస్తుంది దాని కింద. ఈ సంవత్సరం సరే మంచిగా ఉండే, ఈ పోయిన సంవత్సరం అన్నీ చనిపోయినాయి.
అంటే కంది ధర కూడా బాగుంది కదా ఈ సంవత్సరం మొత్తం?
ధర మంచిగా ఉన్నది.
ఈసారి బాగుందా కంది మరి?
కంది మంచిగా ఉన్నాయి. కంది లాస్ట్ అప్పుడు వర్షం ఎన్సీరు కొట్టుట్లా అప్పుడు పూత గీత బాగా రాలిపోయింది.
ఎన్ని క్వింటాలు వెళ్ళింది కంది మరి?
మాకు అంతా 2 క్వింటాల దానికి బాగా చిన్న అందులో సాలు వేస్తే మన పత్తిలో తక్కువ వేసిన అది మందు కొట్టుడు అంత ఇక గడ్డి మందు కొట్టుడు ఇది చనిపోతే అని కొందరు మంది ఏం లేదు ఇంకా అందులో కొన్ని మంది కూడా చనిపోకూడదు, అది వేసుకోలేదు అట్లనే ఇక ఇడిచి పెడతాను కొంతమంది.
తక్కువ వేసారేమో సార్లు.
కొందరు వేసిన వాళ్ళు మంచిగా లాభం మంచిగా ఉంది పత్తి ఈ కంది.
పత్తి ఎరదలికి ఏం రేట్ ఇచ్చింది ఈడ కూలీలకు?
ఇక పత్తి ఇక ఫస్ట్ నుంచి 8, 8, 10, 12 ఇప్పుడు 20 వరకు నడుస్తుంది ఇక. అంటే లాస్ట్ ఇక పురుగు వచ్చింది ఇక, ఇది గులాబీ పురుగు అది వెళ్తలే పత్తి ఇక.
మరి మీరు పత్తి పండించిండ్రు, పెట్టుబడి అంతా వెళ్ళిపోయింది, పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోయింది, మీకు కైకిలు పడ్డది సంతే.
పెట్టుబడి వెళ్ళిపోయింది. కైకిలు పడి అంతే ఏం లేదు.
ఏం కిలో ఇస్తారు ఈడ కూలీకి పత్తి?
ఇక్కడ 10 రూపాయలు నడిచింది రోజులు. లేదు ఇంకా ఎడతాను కొంత ఉన్నది ఇంకా కొంత పీకేస్తాను, కొంత అది కాయగూరలు వేసుకోవాలి వేసుకుంటాను, అది మన అంచేత కానీ మొక్క కానీ వేసుకునే వాళ్ళు ఇట్లా అది వేసుకుంటాను కొంతమంది.
ఈ వరి ఎన్ని ఎకరాలు ఉంది?
అది 3 ఎకరాలు ఉన్నది ఇప్పుడు.
వరి 3 ఎకరాలు ఉంది. అంటే 2 పంటలు వెళ్తుందా?
2 పంటలు.
దానికి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి?
అది అట్టి బాగా అదే పోయి తెచ్చుకోకుండా పోయి పోయి కావాలి నైట్ అంతా కావాలి ఉండు అట్లా చూపుడు ఇక. అంటే మనకు కొంచెం జౌకు పొలాలుగా ఉంటే ఒక 10 రోజులు నీళ్ళు ఆగుతాయి అన్నట్టు అట్లా. ఒక రోజు 2 రోజులు కష్టపడితే ఒక 10 రోజులు అది మరి అట్లనే ఇక.
అంటే ఇప్పుడు ఖరీఫ్లో సన్న రకాలు వేస్తారా, దొడ్డు రకాల?
ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం సన్న రకాలే.
ఇప్పుడు రబీలో కూడా సన్న రకాలేమేనా?
సన్న రకాలే. అవి పోయిన సంవత్సరము ఇది ఐకేపీలు ఏమన్నా అంటే దొడ్డు వాటిలు వేసినాముగా, ఇక్కడ కాంటా చేసుడు బరాబరే.
ఎందుకు?
అక్కడ పోయినప్పుడు అది ఇది తాళ్ళు కట్ చేసుడు బాగా ఇక. ఒక లోడు ఒక 10 క్వింటాలు 5 క్వింటాలు కట్ చేసుడు ఇక కొంతమంది ఇట్లా, అది లాస్ అయింది కొంతమంది అట్లా. ఈ సంవత్సరం ఈ పచ్చి ఆటలు పోతాను. ఈ సంవత్సరం ఇప్పుడు సన్న ఆటలు వర్షాకాలం మొత్తం పచ్చి అయిపోయిన ఎంబడెంబడే 2000, 2500 ఇట్లా రకాన్ని బట్టి ఇక.
ఇప్పుడు ఎన్ని క్వింటాల వడ్లు వెళ్ళినాయి మీకు ఈ 3 ఎకరాలలో?
ఇక మాకు తిండి మంద ఉంచుకోగా కొన్ని అమ్మినాం ఇట్లా ఇక. కింటాలంటే మా అన్ని అమ్మలేము, కొన్ని అట్లా కొన్ని బియ్యం పట్టించి అమ్ముతాం ఇట్లా ఇట్లా అమ్ముతా పోయినాం ఇట్లా.
మీరు ఇక బయటకు వెళ్ళి తెచ్చుకోరు బియ్యం ఇక.
ఇక లేదు ఇక మనకు కావాల్సిన వాళ్ళు తెలిసిన వాళ్ళు పట్టించుడు కొంచెం కొన్ని అమ్ముడు ఇట్లా అంత ఏం లేదు అట్లా అన్నట్టు.
ఎన్నిసార్లు అడుగు మందులు పోసిండ్రు దానికి వరికి?
వారి 3 సార్లు
మందులు కొట్టుడు?
కొట్టుడు, ఇంకా 3-4 సార్లు కొట్టినాం.
రబీలో మీరు వరి సాగు చేస్తారు, మరి ఇప్పుడు నారు అలికిండ్రా, నాట్లు వేసిండ్రా? మరి
నాట్లు నడుస్తాను ఇప్పుడు, కొన్ని కొన్ని అయినాయి, కొన్ని ఉన్నాయి ఇప్పుడు మాకు.
నాట్లు వేసిండ్రా మీరు మీ పొలంలో?
వేసినాం, నాది వేయలే ఇంకా,
ఎప్పటిదాకా వేస్తారు మీరు?
ఇంకో 2-3 రోజులు వేసుడే ఇక.
అంటే ఏం రేట్ నడుస్తుంది నాట్లు వేయడానికి?
ఇక్కడ ఎకరానికి ఒక 4000 పెరిగినాయి రేట్లు.
రేట్లు పెరిగినాయి మంచిగానే మరి ఇప్పుడు.
అడ్లకు ఈసారి పెరిగినాయిగా, అదిగా నాట్లు ఇంకా పెరిగినాయి.
ఏం రేట్ ఉంది వడ్లది?
వడ్లకు ఏంది ఇప్పుడు 2500 ఉన్నాయి జై శ్రీరామ్, ఇక 3000 ఉన్నాయి, 2600 ఇట్లా 5 25 ఇక 2200 నుంచి పైన ఉన్నాయి ఏ అన్నా కానీ ఇక.
గత సంవత్సరం కంటే రేటు మంచిగానే ఉంది వడ్లది కదా, లేకపోతే నీరుడు 1900 2000 ఉండే కదా.
మంచిగా ఉన్నది. 1900 తీసుకోకర్లేదు, అట్లా
ఈసారి రేటు పెరిగింది, దిగుబడి అంతే ఉందేమో.
పెరిగింది ఈ సంవత్సరం. దిగుబడి ఇంకా శరం మంచిగా ఉండే, ఆరి మంచిగా ఉండే ఏడు.
ఈ రబీలో ఇప్పుడు నాట్లు వేసేస్తున్నారు కదా, ఈ నారు ఎప్పుడు అలికిండ్రు మీరు ఇంత?
నారు మన డిసెంబరు లాస్ట్లో అప్పుడు.
ఎన్ని రోజుల నారు అది?
ఇప్పుడు ఈ నెల దాటింది కనుకో.
ఇంకా లేట్ అయితే నారు వారే పడుతుందేమో.
ఈ పర్యటనానికి వేస్తాను ఇక అట్లనే కొంతమంది నీళ్ళు అందినాయి వేసి వేసుడు అయినాయి ఇక, అయినా కొంత మామూలుగా కొన్ని ఉన్నాయి ఇక.
ఇప్పుడు ఈ నాట్లు వేసుడు ఖచ్చితంగా కూలీలతోనే వేయించన్నా?
కూలీలు చేసి వేస్తాను ఇప్పటికి వరకు కదా. మరి చలి అయితే వస్తుంది, దానికి ఏమవుతుందో తెలియదు, గడ్డి మొలుస్తుందా ఏమొలుతుందో తెలియదు.
సల్లేస్తే రాదా?
మరి తర్వాత మరి ఒత్తు అయితే కొన్ని కొన్ని చాలా ఒత్తు వలిగింది అనుకో బాగా ఒత్తు అయిపోతుంది, లేకుంటే పలసగా అయిపోతుంది దానికి. అట్లా నాట్లేసిందే పక్క ఇట్లా మంచిగా ఉంటుంది. అది ట్రాక్టర్కి ఎకరానికి ఒక 7,000 రూపాయలు నడుస్తుంది ఇప్పుడు.
ఎకరానికి 7,000 రూపాయలు ట్రాక్టర్ వాళ్ళు తీసుకుంటారు.
తీసుకుంటారు.
అంటే వాళ్ళకి ఒకటేసారి ఇచ్చేసాడా?
ఒకటేసారి ఇచ్చేసాడు ఇక. వాళ్ళు ఒక రెండు మార్లు ఫస్ట్ ఒక వారు తొక్కిస్తారు, ఒక 3 రోజులు 4 రోజులు ఆగిస్తారు, మరో ఒక జంపు కొట్టిస్తారు ఒక తొక్కిస్తే ఇక అట్లా.
డబ్బులు ఒకేసారి ఇచ్చేయాలా లేకపోతే పంట వెళ్ళాక ఇస్తారా?
లేదు డబ్బులు ఇంకా ఇక ఎట్లా దొరుకుతాయి దానికి. మళ్ళీ ఇప్పుడు ఓన్గా పనులు ఉన్నాయి మాకు అందరికీ, ఇక ఎవరో ఒకళ్ళు ఇద్దరు అంతే.
ఇప్పుడు ట్రాక్టర్ కొట్టినా కానీ మనిషితో పని ఉంటుందా దాంట్లో ఏమన్నా?
పని ఉంటుంది కదా, ఆ మూలలు చెక్కుడు, గట్టాలు వేసుడు, అది ఇది.
మూలలు చెక్కుడు. ఇప్పుడు మీరు నాట్లేసుడు అన్నారు కదా, నాట్లు వేసేటప్పుడు ఎకరానికి 4,000 తీసుకుంటా అన్నారు. ఈ 4,000 తీసుకుంటే ఆ నారు పీకుడు మనమే వీకేనా వాళ్ళు వీక్కుంటారు?
అయ్యే ఆలే పీకుతారు మొత్తం ఆలే.
వాళ్ళే పీక్కొని ఇట్లా ఇంత దూరం వేయాలని నాకు చెప్తారా ఇట్లా?
చెప్పుడే అంతే, చెప్పిన దానికి వాళ్ళు వేస్తూ ఉండాలి అంతే ఇక ఐడియా అది. ఇక
మన మందు తల్లుతారా యాత వేసేటప్పుడు?
ఫస్ట్ చల్లుతాం కొందరు, లేకుంటే ఇక 3 రోజులు 4 రోజులు ఇట్లా వేసి మరి కలుపు మందు గడ్డి మందు వేసుడు, ఇక మరి ఒక 10, 10, 20 రోజులకు మళ్ళీ ఒక బారి వేసుడు. ఇక
ఎక్కడికి వెళ్ళి తెస్తారు కూలీలు?
ఊళ్ళు ఇక్కడికే నడుస్తుంది. ఈ సంవత్సరం కలకత్తా నుంచి వచ్చింది కొంతమంది.
అంత దూరం కాదు
చాలా ఏది అక్కడ పని లేక ఇటు వచ్చి ఇక ఏదో ఇక్కడ మన దగ్గర వేస్తాను ఇక.
వాళ్ళు ఇక్కడ ఎక్కడ ఉంటారు రాత్రి అంతా?
ఇక్కడనే ఇక మా రెబ్బెల్ ఎక్కడన్నా రూమ్ తీసుకొని
కొట్టాలు ఉంటారు.
ఎక్కడన్నా ఉంటారు వాళ్ళు. ఇక
ఎంతమంది ఉన్నారు అట్లా వాళ్ళ టీం?
ఉన్న ఒక 30-40 మంది.
మరి సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
ఈ సంవత్సరం అంతా మంచి సంతోషంగా కానీ నీళ్ళతో కొంత ప్రాబ్లం అవుతుంది అంతే.
సరిపోతాయా నీళ్ళు రబీకి?
సరిపోతే ఇట్లానే ఇక ఓ తిరగాలి ఇక, బండ్లు వేసుకొని అది తీసుకొని తిరుగుడు పండుడు ఉండు అదే ఇక.
ఈ రబీలో కూడా 3-4 సార్లు మందులు వేయాల్సిందేనా?
వేసుడే 3 సార్లు 4 సార్లు వేస్తుంది.
ఏ వరి దిగుబడి ఎక్కువ వస్తుంది, రబీ వరా లేకపోతే ఖరీఫ్ వరి?
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు ఇదే వస్తుంది మంచిగా, ఇప్పుడు ఇదే మంచిగా వస్తుంది. కానీ అప్పుడు ఇక మన వర్షాలు రాళ్ళు వీళ్ళు ఏమైనా పడి దుమారం వస్తుంది అనుకో, మళ్ళీ అట్లా నష్టం. ఎట్లా భయం భయంతో ఇక ఏదో ఇక చేసుడు ఇక.
తిందలి మాత్రం వర్షాకాలం ఉంచుకుంటారా బియ్యం?
వర్షాకాలమే ఇది కాదు ఇక.
ఇది కాదు మరి. సరే
ఇది బయట ఉన్న పెళ్ళిలో అయితే అన్ని అవి మొత్తం నూకాస్తాయి. ఇప్పుడు మేము పట్టిస్తే అక్కడ మనం ఎట్లా పట్టిస్తలేము అవి ఇక అటే పోతాయి అవి.
సరే, చాలా సంతోషం. మంచి వ్యవసాయం చేస్తున్నారు, పత్తి పండిస్తున్నారు, వరి పండిస్తున్నారు.
సంతోషం.
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా మీకు సలహాలు ఇవ్వచ్చు.
సరే సరే.
కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
77 02 01 34 79.
02 01 34 79. Thank you అండి.
Thank you sir.
ఇప్పటి వరకు రైతాంతరంగం కార్యక్రమంలో పత్తి, వరి సాగు గురించి komurambheem asifabad జిల్లా rebbena మండలం నక్కలగూడకు చెందిన రైతు చౌదరి పోషన్నతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు.దినేష్. రేపు రాత్రి 7:15 కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో జాతీయ పశు వ్యాధుల నివారణ కార్యక్రమం, గాలికుంటు వ్యాధి నివారణ గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ సమాధానాలు ఇస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు 08732295081, మరొక నంబర్ 230081. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.